హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మేము ట్రిప్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ఒకరోజు తీసిన వీడియో అనమాట ఇది. ట్రిప్ ముగించుకొని రావడమేమో కానీ అసలు ఎంత ఒళ్ళు నొప్పులు, ఇంకా కాలు వాపులు, ఇలా రకరకాల హెల్త్ డిస్టర్బెన్స్ అయితే వచ్చాయండి మాకు. అన్ని రోజుల్లో జర్నీ చేసాం కదా, ఎంత కంఫర్టబుల్గా వెళ్ళినా సరే కొంచెం కొంత మటుకు హెల్త్ డిస్టర్బెన్స్ అనేది వచ్చిందనమాట మా అందరికీ కూడా. అంటే వాటర్ అవి కూడా కొంచెం పడదు కదా, సో అందుకని చాలా మటుకు ఇంకా రెస్ట్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. చాలా అలసటగా ఉందన్నమాట మాకు. కాకపోతే మనం ఎంత రెస్ట్ తీసుకుంటే అంత ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉండిపోతాయి కదా, అందుకని ఇంకా బలవంతంగా లేచి మేము ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాము. అందులో నేనైతే చాలా ట్యాన్ అయిపోయానండి. అక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఆ విషయం అర్థమైపోయింది అనమాట. మొహం అంతా కూడా చాలా నల్లగా అయిపోయింది, అలాగే కాళ్ళు కూడా చాలా ఉబ్బిపోయాయి అనమాట. నడిచి నడిచి కాళ్ళు అన్నీ ఉబ్బిపోవడం ఎక్కువ ఉబ్బిపోయిందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళకేమో కొంచెం ఫీవర్ రావటం అట్లా అయ్యింది, బాడీ పెయిన్స్, ఇంకా నలుగురికి ఒక్కొక్క రకంగా ఉండింది. సో ఇంకా యాక్చువల్గా అయితే అయోధ్య వెళ్ళినప్పుడు వీడియో కూడా ఉంది, అది ఎడిట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. మీతో చాలా వీడియోస్ నేను షేర్ చేసుకోవాల్సినవి ఉన్నాయండి, అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఒక్కొక్కటిగా నేను ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్ వీలు చూసుకుని. సో ఇప్పుడైతే ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజు వీడియో అయితే తీసానని చెప్పాను కదా. యాక్చువల్గా ట్రైపాడ్ లేదు కాబట్టి ఇట్లా ఎక్కడ గోడలకి వాటికి ఫోన్ ఇట్లా సపోర్ట్గా పెట్టుకుని వీడియోస్ అయితే తీయాల్సి వస్తుందండి. ఇంకా ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను అమ్మ ఇద్దరమే ఉన్నామన్నమాట ఇంట్లో. నేను వచ్చేసి ఇంకా శివరాత్రికి ముందే మేము ట్రిప్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చాము. సో ఇంకా శివరాత్రి పండగ ఉంది కదా అని చెప్పేసి నేను ఉండిపోయాను మా హస్బెండ్ని పంపించేసి. ఇంకా ఇక్కడ వాళ్ళిద్దరు కూడా డ్యూటీలకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను అమ్మ ఉన్నాం కదా. సో ఇంక ఇక్కడ నేనైతే కొంచెం బెడ్ బెడ్ షీట్స్ అవి చేంజ్ చేయడము, కొంచెం అలాగే వాషింగ్ మిషన్ వేయాలి, ఆ పనులు అవన్నీ కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేద్దామని ఇక్కడ వీడియోని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చాలా మటుకు వచ్చిన తర్వాత ఒక రెండు రోజులు రెండు రెండు ట్రిప్ల చొప్పున బట్టలు మేము తీసుకెళ్ళిన బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేసాము, ఆరేసాము. ఇంకా తర్వాత ఈ బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేయడము, ఇల్లు కొంచెం దులిపి క్లీన్ చేసుకోవడం, ఈ పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ మెల్లమెల్లగా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇప్పటికి కూడా ఈ వీడియో ఆన్ చేసిన తర్వాత కూడా నాకైతే ఎందుకో పని మీద ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. ఇంకా కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకోవాలన్న మూడే ఉంది. కాకపోతే ఇల్లుని కూడా అలా చూస్తూ ఊరుకోలేం కదా, కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది అనమాట.
బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసుకొని కొంచెం మెల్లగా అయినంత మటుకు ఒక్కొక్క పని చేసుకుంటే బెస్ట్ అని చెప్పి నేను మొత్తానికి స్టార్ట్ చేశాను. అమ్మ అయితే ఇంకా మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు మా వాచ్మెన్కి చెప్పిందనమాట, వాటర్ పోయమని మొక్కలకి, లేకపోతే మొక్కలన్నీ కూడా పాడైపోతాయి కదా. సో ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంతో కొంత మేము పే చేస్తామన్నమాట అమౌంట్. ఇంకా మేము వెళ్ళినప్పుడు వెళ్ళి వచ్చేవరకు ఇంకా వాచ్మెన్ వాళ్ళు మొక్కలకి నీళ్ళైతే పోసారండి. ఇంకా అవైతే బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అన్నిట్లో గడ్డి ఎక్కువ పెరిగిపోయి ఉందన్నమాట. ఇంకా అమ్మ అయితే కొంచెం టైం దొరికింది కదా అనేసి పైన మేడ పైకి అయితే వెళ్ళింది. కొంచెం అంతా ఆ గడ్డి అంతా కూడా క్లీన్ చేసి కొంచెం మొక్కలకి నీళ్ళు పోస్తానని చెప్పి వెళ్ళిందనమాట. ఎందుకంటే ఇంకా వేడి విపరీతంగా వచ్చేస్తుంది కదా మధ్యాహ్నం పూట. సో మొక్కలు అనేవి తొందరగా పాడైపోతాయి వాటర్ పోయకపోతే. అందుకని చెప్పి దానికి మొక్కలకి నీళ్ళు పోయాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా టైం పడుతుంది. ఇంకా అమ్మ వచ్చేలోగా నేను ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి ఈ పనిలో ఈ పని అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేసి రిలాక్స్ అవుదామని చెప్పి అనుకున్నాను. కొంచెం ఎట్లన్నా చెప్పాను కదా బాడీ పెయిన్స్ అవి ఉన్నాయని చెప్పి, అందుకని ఇంకా నేను రెస్ట్ తీసుకున్నాను మార్నింగ్ నుంచి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ఇల్లు అవి క్లీన్ చేయాలి, గిన్నెలు తోమే పని ఉంది, ఇంకా అవన్నీ కూడా ఉన్నాయి. సో మెల్లగా చేసుకుందామని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ శివరాత్రి కూడా వస్తుంది కదండి, ఈలోపు మొత్తం ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంకా మేము తెచ్చిన వాటర్ అవన్నీ కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ ప్రసాదము, ఆ గంగ నీళ్ళు అన్నీ కూడా అందరికీ పంచుకోవాలి కదా, ఆ పని కూడా ఉంది. మళ్ళీ ఇంతలోగా ఏంటంటే కొంచెం దాన్ని జాగ్రత్తగా వేరే రూమ్లో అయితే పెట్టించాము. అంటే మొత్తం మనం తిరగడం అవి ఇవి కలవకూడదు కదా, పవిత్రమైన నీళ్ళు కాబట్టి వేరే రూమ్లో అయితే పెట్టించామన్నమాట. అవన్నీ అందరికీ పంచాలి. ఇంకా ఇక్కడ నేనైతే కొన్ని బట్టలు ఉతకాల్సినవి ఉంటే అవన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకుంటున్నానండి. ఇంతలోగా మా అమ్మ కూడా వచ్చేసింది. మా పింటుని కూడా తిప్పి తీసుకురావాలి కదా, అలాంటి పనులు ఏమైనా ఉంటే షాప్కి వెళ్ళే పనులు, ఇంకా మా పింటుని తిప్పే పనులు, మొక్కల పనులు, వంట పని, ఇట్లా ఏమన్నా ఈ పనులన్నీ కూడా అమ్మ చేసుకుంటుంది. ఇంకా గిన్నెలు తోమే పని, ఇల్లు క్లీనింగ్, ఈ పనులన్నీ కూడా నేను చేస్తానన్నమాట. ఇంక ఇద్దరం టకాటకా చేసేసుకుంటే అన్ని పనులు కూడా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా అందరికీ కూడా సేమ్ అలాగే ఉంది. ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏంటంటే ఒళ్ళు ఇంకా ఊగడము అట్లా అవుతూ ఉందన్నమాట మాకు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫుల్ వామిటింగ్ సెన్సేషను, కడుపులో తిప్పడము, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి మాకు. అవి తగ్గడానికి ఒక టూ త్రీ డేస్ టైం పట్టింది. మొత్తంగా మేము అందరం కూడా నార్మల్ అవ్వటానికి ఒక వన్ వీక్ పైనే పట్టిందండి. సో ఇంకా చాలా మటుకు ఇప్పుడిప్పుడు సెట్ అయిపోయాము. నాకు అసలు ఇంత తిరిగి వస్తే ఇట్లా అవుతుందా అని చెప్పి అనిపించింది. అసలు వింతగా అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తినాలంటే ఇంకా వాటి పేరు చెప్తేనే వామిటింగ్ వచ్చేటట్టు ఉందన్నమాట మాకు. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఆల్రెడీ మేము వెళ్ళిన చోట ఇలా చపాతీ, రోటీస్ అవన్నీ తినడం మూలన మాకు అసలు విరక్తి పుట్టిందనమాట ఆ ఐటమ్స్ మీద. వాళ్ళు చపాతీ చేస్తారు కానీ అటు సైడ్ ఏరియాస్లో ఏంటంటే దొడ్డుగా చేస్తారు. అది ఏంటంటే అసలు తిన్నా కూడా అది చపాతీలాగా ఉండదన్నమాట. కొంచెం వెరైటీగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చేసే ఐటమ్స్లో ఏంటంటే పులుపు, ఉప్పు, కారం ఇట్లాంటివి ఏమీ ఉండవు. డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, అసలు ఐటమ్ టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఇంకా రిటర్న్లో బయలుదేరిన తర్వాత ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక మేము హోటల్లో తినాల్సి వచ్చింది. కానీ ఎందుకు తిన్నాంరా దేవుడా అన్నట్టు అనిపించింది ఆ ఏరియాస్లో తినడం మూలన. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేశాను. ఈలోపు మా హస్బెండ్ ఫోన్ చేస్తే మాట్లాడాను అనమాట మా హస్బెండ్తోని. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మొత్తం టేబుల్ అంతా కూడా క్లీన్ చేసి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాగో ఇల్లంతా తుడుస్తున్నాను కదా, ఈ టేబుల్ అంతా కూడా క్లీన్ చేసి తోమాల్సిన గిన్నెలన్నీ సింకులో వేసేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయిపోయిందండి. సో ఈ వన్ ఇయర్ లోపు యాక్చువల్గా చెప్పాలంటే మానిటైజేషన్ అవ్వాలి. నాకెందుకు అవ్వలేదు, నేను చేసిన మిస్టేక్ ఏంటనేది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ వన్ ఇయర్లో కూడా నేను ఎప్పుడు కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయలేదండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం అది డ్యూటీ లాగా నేను ఫీల్ అయ్యి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం అయితే చేయలేదు. నాకు కుదరట్లేదు యాక్చువల్గా చెప్పాలంటే. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో ఆ వీడియోస్ పెట్టడానికి వీలు అవ్వలేదు అనమాట. నాకు ఇంట్లో ఇష్యూసే కానివ్వండి, నా పరంగా కానివ్వండి, ఏదైనా సరే నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. కొన్ని రోజులు పెడుతున్నాను, గ్యాప్ ఇస్తున్నాను, మళ్ళీ పెడుతున్నాను. దాని మూలన ఏమవుతుందంటే వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా అవి తగ్గిపోయినాయి కదా, పోనీ యూట్యూబ్ని మొత్తం ఆపేద్దాము, ఇంకా వీడియోస్ పెట్టకుండా బంద్ చేసేద్దాం అన్నట్టు కూడా లేదు. ఎందుకో ఇది కొంచెం యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అలవాటైంది కదా, ఎవరు చూసినా చూడకపోయినా నాకు ఇంకా ఈ ఈ వీడియోస్ పెట్టకుండా ఉండలేకపోతున్నాను అనమాట. ఇంకా వాచ్ అవర్స్ అయితే అలా తగ్గుతూనే ఉన్నాయి తప్ప పెరగడం అయితే లేదు. నార్మల్గా యూట్యూబ్ మానిటైజేషన్ అవ్వాలంటే four thousand watch hours complete అవుతేనే మనకు మానిటైజేషన్ అవుతుంది కదా. అందులో కనీసం నాకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మాన్ అవర్స్ అవ్వాలంటే కూడా నాకు అవ్వట్లేదు అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది, అలా అవుతూ ఉంది. నా నేనే కన్ఫ్యూజన్లో ఉంటున్నాను, బాగా పెట్టాలా వద్దా వీడియోస్ అని చెప్పి అలా అనిపిస్తుంది. కానీ ఆపేసిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేయాలనిపిస్తుంది, అలా ఉంది. ఇంకా నేనైతే దీని మీద ఆశలు వదిలేసుకున్నాను. జస్ట్ నాకు అనిపించినప్పుడు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను అంతే. ఇంకా అమౌంట్ గురించి అయితే ఆశలు వదులుకోవాలా అన్నట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా నేనున్న సిచ్యువేషన్కి కానివ్వండి, ఇంకా నా మైండ్ సెట్కే కానివ్వండి, రెగ్యులర్గా నాకు వీడియోస్ పెట్టడం అయితే కుదరదు. సో అందుకని చెప్పి ఇంకా కనీసం ఇలా కుదిరినప్పుడన్నా వీడియోస్ని షేర్ చేసుకుందాం. ఇది అలవాటు అయింది కాబట్టి దీన్ని పట్టుకోలేము వదలలేము అన్నట్టు పరిస్థితి అలా అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇలానే ఇంకా వీలైనప్పుడల్లా షేర్ చేసుకుందాం వీడియోస్ అని చెప్పి అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా మా అమ్మ గార్డెన్ పని అంతా కూడా ముగించేసుకుని కిందికైతే వచ్చేసిందండి. అందుకని చెప్పి ఇంకా మా అమ్మని వీడియో తీయమని చెప్పి ఫోన్ అమ్మ చేతికి ఇచ్చి నేను ఇక్కడ పని అయితే చేసుకుంటున్నాను. ఎంతైనా కొంచెం గార్డెన్ పని చేస్తే అలసట ఉంటుంది, ఏ పని చేసినా అలసట ఉంటుంది. ఇంకా సరే ఇప్పుడు ఇంకా రిలాక్స్ అవుతుంది అమ్మ అని చెప్పేసి అమ్మకైతే చేతికి ఫోన్ ఇచ్చాను వీడియో తీయమని చెప్పేసి. ఇంకా ఇక్కడ చాలా టైం అయితే పట్టేస్తుంది. నాకైతే చాలా రోజులు కాళ్ళ నొప్పులు ఉండిపోయాయి మేము ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత. ఎందుకంటే బాగా నడిచి నడిచి ఉన్నాం కదా అక్కడ, దాని మూలాన విపరీతమైన కాళ్ళ నొప్పులు వచ్చేసాయండి. అందులో మేము చెప్పులు కూడా కార్లోనే వదిలేసి నడిచే వాళ్ళం అనమాట. ఇంకా ఏంటంటే రాళ్ళు ఉంటాయి కదా, చిన్న చిన్న రాళ్ళన్నీ గుచ్చుకుపోవడం, కంకర్ల రాళ్ళన్నీ గుచ్చుకుపోవడంతో ఇంకా విపరీతంగా ఉన్నాయి కాళ్ళ నొప్పులు. మొన్నటిదాకా చాలా నొప్పులు ఉండే, ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతూ ఉన్నాయి. మేమందరం కూడా ఇప్పుడిప్పుడే సెట్ అవుతూ ఉన్నాం అనమాట. ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.